సత్యసాయి జిల్లా ధర్మవరం నియోజకవర్గం బత్తలపల్లి మండలం నల్లబోయినపల్లి గ్రామంలో టీడీపీ వర్గాల మధ్య తీవ్ర ఘర్షణ జరిగింది. నిన్న రాత్రి బొగ్గు వ్యాపారుల నుంచి కమిషన్ వసూలు చేయడంపై విశ్వనాథ నాయుడు, గంటాపురం జగ్గు వర్గాల మధ్య ఆధిపత్య పోరు తారాస్థాయికి చేరింది. ఆధిపత్య పోరులో భాగంగా ఇరు వర్గాల వారు ఒకరిపై ఒకరు ఇనుప రాడ్లు, కర్రలతో దాడి చేసుకున్నారు. ఈ ఘర్షణలో రెండు వాహనాలు ధ్వంసమయ్యాయి. అలాగే ఇద్దరికి తీవ్ర గాయాలయ్యాయి. ఈ దాడిలో వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవడంతో గ్రామంలో ఉద్రిక్త వాతావరణం నెలకొంది. సమాచారం అందుకున్న పోలీసులు వెంటనే గ్రామానికి చేరుకుని పరిస్థితిని అదుపులోకి తెచ్చారు. ప్రస్తుతం పోలీసులు ఇరు వర్గాలను కలిపి రాజీ కుదిర్చేందుకు ప్రయత్నిస్తున్నారు. ఈ ఘటనపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. గ్రామంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసులు పహారా నిర్వహిస్తున్నారు.
ఇప్పుడు
వద్దు వద్దు.
వద్దు రా మాకు.
కారు పక్కన
మామా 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 నరేంద్ర నరేంద్ర
వైసీపీ
మామా మామా
ఏమని కొట్టరా నీ ఎక్కను అనుకుంటుంది
మామా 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 ఇప్పుడు కూడా నేనే నిన్ను కాపాడుతాను చెప్పా
కూతని నీ ఎక్క వస్తారు.
మామా. నువ్వు కాని కాదు, నేను ఇప్పేసి కూర్చున్నా మామా. మామా నేను మామా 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 సమ్మ మామ నిన్ను సమ్మ మామ నిన్ను ఒక్క సమ్మ మామ నిన్ను ఒక్క ఏటు కూడా నేను నువ్వు రా. బెత్తోని ఇంటికాడికి రా, బెత్తోని ఇంటికాడికి రా, బెత్తోని ఇంటికాడికి రావాలి.